మొదటి నుంచి చెప్తానే ఉన్నారు. మేము నాలుగు సంవత్సరాల పది నెలల్లో మేము చేసిన పథకాల అమలు చేసిన తీరు, మా పథకాల వల్ల మేలు జరిగిన కుటుంబాలు, మా అభివృద్ధి కార్యక్రమాల వల్ల మేలు జరిగిన కుటుంబాల వాళ్ళు తప్పకుండా ఆశీర్వదిస్తారు. వాళ్ళ ఆశీర్వాదంతో ముందుకు పోతాము, మళ్ళీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తాము అని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే చెప్పినవి చేశాం కాబట్టి ధైర్యంగా ఆ మాట అనగలుగుతున్నాం. మళ్ళా రాబోయే రోజుల్లో కూడా ఈ కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకొని పోవటానికే మా ప్రధాన కార్యక్రమాన్ని చెప్పడం జరిగింది వేరే సందర్భాల్లో. దానికి అనుగుణంగానే నిన్న మా గౌరవ ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేసిన మేనిఫెస్టో కూడా ఉంది. దానిపై ప్రతిపక్ష పార్టీలు ఏ రకరకాల అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. వాళ్ళలాగా నూట ఆరు వందల హామీలు ఇచ్చి కనీసం ఆరు వందల హామీల్లో ఆరు కూడా అమలు చేయని చరిత్ర వాళ్ళది. మేము ఇచ్చిన హామీలన్నీ ninety nine point five percent అమలు చేసిన చరిత్ర మాది. ప్రజలకు తెలుసు ఎవరు హామీలు ఇస్తే అమలు చేస్తారు, ఎవరు హామీలు ఇస్తే ఓన్లీ ఓట్ల కోసమే ఇస్తారు అనేది ప్రజలు అవన్నీ కూడా గమనించారు. గమనించారు కాబట్టి రెండు వేల పద్నాలుగులో నువ్వు ఇచ్చిన హామీలు చూసి మోసపోయారు. మోసపోయి నీకు అధికారం ఇచ్చినాక నువ్వు ఏ విధంగా రాష్ట్రాన్ని దోచుకున్నావో చూశారు. అందుకే మళ్ళా ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మా ముఖ్యమంత్రి గారు చెప్పిన ఇది ఈ పథకాలు తీసుకొస్తాను, రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకే నా ప్రధాన ప్రాధాన్యత ఇస్తాను చెప్పాడు, చేసి చూపించాడు. ఏంది రాష్ట్ర దేశవ్యాప్తంగా చాలా ఎదురీత పరిస్థితులు ఉన్న కరోనా లాంటి మహమ్మారి టైంలో కూడా సంక్షేమ పథకాలు అమల్లో ఎక్కడా వెనుకడుగు వేయని ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మా ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అటువంటి చరిత్ర ఉన్న మాకు ఈరోజు నేను రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో చాలా గొప్పగా రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చెప్తే చేస్తాడు అనే నమ్మకం ప్రజల్లో ఉంది కాబట్టి, జగన్ చెప్తే చేస్తాడు, జగన్ మాటిస్తే అమలు చేస్తాడు అని నమ్మకం ఉంది కాబట్టి మేము ఏమైతే చేయగలమో అవే చేయటానికి మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. మరీ ముఖ్యంగా ఏ విధంగా అయితే అమ్మ ఒడి లాంటి పథకం కానివ్వండి, రైతులను ఆదుకోవడం కోసం రైతు భరోసా లాంటి పథకం కానివ్వండి, ఏ విధంగా అయితే విద్యార్థుల కోసం, మహిళల కోసం ఏ విధంగా కొత్త కొత్త గత నాలుగు సంవత్సరాల పది నెలల్లో స్కీములు పెట్టాము, సంక్షేమ పథకాలు పెట్టాము, అంతకన్నా బాగా ఆలోచించేసి ఇప్పుడు వాహనమిత్ర లాంటి పథకం కంటిన్యూ చేయటం కాకుండా దాంట్లో ప్రధానంగా ట్రక్ డ్రైవర్స్ కూడా, లారీ డ్రైవర్లకు కూడా వాహనమిత్ర ఇచ్చి, అదేవిధంగా వాళ్ళు ప్రమాదవశాత్తు యాక్సిడెంట్లు అయ్యి ఏదైనా ప్రమాదం జరిగితే పది లక్షల రూపాయల వరకు వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇచ్చే విధంగా కూడా ఆలోచన చేస్తున్నారంటే పేద ప్రజల పట్ల ఏ విధమైన ముందు చూపుతో ఆలోచన చేసి పథకాలకు మేనిఫెస్టోలో పెట్టారు అనేది ఇదే నిదర్శనం. ఇటువంటి గొప్ప కార్యక్రమాలు చేసి ముందుకు పోతున్నాం కాబట్టి ప్రజలు మా మీద నమ్మకం ఉంది. ఇందాకనే చెప్పాను కదా, జగన్ ఒకసారి మాటిస్తే అవి అమలు చేస్తారని ప్రజలు నమ్ముతున్నారు కాబట్టి ఏదైతే చేయగలమో రాష్ట్ర పరిస్థితులను బట్టి వాటిని ముందుకు తీసుకుపోయే కార్యక్రమం చేస్తారని మన గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న ప్రకటించిన మేనిఫెస్టో ద్వారా ఆ సందేశం కూడా ఇవ్వటం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఏ రోజు తెలుగుదేశం పార్టీని, బీజేపీ పార్టీని అడగాలి. మేము స్టీల్ ప్లాంట్ కాపాడటం కోసం విశాఖపట్నం ప్రజల సాక్షిగా మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. విశాఖపట్నంలో ఉన్న స్టీల్ ప్లాంట్ ఒక్క విశాఖపట్నం ప్రాంతానికి సంబంధించి కాదు, తెలుగు వాళ్ళ గుండె చప్పుడు, ఆంధ్రుల హక్కు, దా దాన్ని కాపాడటం కోసం మేము ఎంత దూరమైనా వెళ్తాము అని చెప్పడం జరిగింది. దానికి ఇప్పటికీ కట్టుబడి ఉన్నాం. కానీ ఆమె అడగాల్సింది ఏ విధంగా బీజేపీ పార్టీతో అంటగాగి ఎలక్షన్స్కి పోతున్నారో టీడీపీ, జనసేన వాళ్ళని అడగాలి. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయాలని ఆలోచన చేస్తూ పావులు కదిపింది ఫస్ట్ బీజేపీ పార్టీ. అట్టాటి బీజేపీ పార్టీతో తెలుగు తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసి పోతున్నారంటే వాళ్ళు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి ఆమోదం తెలుపుతున్నట్టేనా అని వాళ్ళు తెలుసుకో, వాళ్ళని అడగాల్సిన క్వశ్చన్, మాకు కాదు. మేము స్టీల్ ప్లాంట్ పట్ల ఫస్ట్ నుంచి ఏదే స్టాండ్తో ఉన్నామో ఇప్పుడు అదే స్టాండ్తో ఉన్నాం.